జీవన్ రెడ్డి గారు. అదేవిధంగా మరి జీవన్ రెడ్డి గారికి ప్రస్తుతం ఆయన ఉన్నట్టు ఎమ్మెల్సీ పదవిలో ఉన్నాడు. ఇంకా 2020 వరకు ఎమ్మెల్సీ ఉన్నాడు, ఆయన కొనసాగుతున్నాడు. ఆయన ఏ ఒక్క రోజు కూడా ఏ జిల్లాల నుంచి ఆయన గెలిచిండో, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఈ జిల్లాల నుంచి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీ నుంచి గ్రాడ్యుయేట్ల ద్వారా, అన్ఎంప్లాయిడ్ యూత్ ద్వారా, ఎంప్లాయిడ్ యూత్ ద్వారా గెలిచినటువంటి జీవన్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు కూడా కౌన్సిల్లో వారి గురించి మాట్లాడిన సందర్భాలు లేవు. అసలు ఆ వ్యక్తిని ఎమ్మెల్సీ అనే పదాన్ని ప్రజలు మర్చిపోయినరు. ఈ ప్రాంతాలు ఎప్పుడు తిరగలేదు కూడా. ఆయన 4.5 కాలం గడిచిపోయింది, ఒక అధికారం ఉండడు. ఆయన తనకు అధికారం ఉండి ఎమ్మెల్సీగా ఉండి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే పోటీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయిన తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లో మళ్ళా ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ద్వారా మళ్ళీ వచ్చిన ఆయన. నేను బాగా స్టడీ చేసిన ఆయన గురించి. నేను ఆయన 44 సంవత్సరాల రాజకీయ జీవితంలో 6 సార్లు ఎమ్మెల్యేగా, గతంలో సమితి ప్రెసిడెంట్గా, 81 సమితి ప్రెసిడెంట్గా, 87లో నేను అనుకుంటా, 83లో ఎమ్మెల్యేగా 6 సార్లు ఎమ్మెల్యే చేసిండు, 2 సార్లు మంత్రి పదవి చేసినారు, 2 సార్లు పార్లమెంట్ కంటెస్ట్ చేసినారు. అంటే ఇన్ని పదవులు పెట్టుకొని ఇవాళ మా సామాజిక వర్గానికి చెందినటువంటి సంఘంలో తన తమ్ముడు, తన తమ్ముడి భార్య ఆది శ్రీనివాస్ మా సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే, ఆయన విప్పు, ఆయన తీసుకొచ్చి మరి మా సామాజిక వర్గం యొక్క మీటింగ్లో భావోద్వేగంగా ప్రసంగం చేసి, ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మా ఇంట్లో కట్టె కుర్చీ ఉందని, మాకేం ఆస్తులు లేవని, మాకేం పదవులు లేవని, ఒక ఎమ్మెల్సీ ఉందని ఆ మాట్లాడడం ఒకటే కాకుండా మరి జీవన్ రెడ్డి గారు కూడా ఎక్కడ వెళ్ళినా కానీ మీరు ఓట్లు లేకపోతే నేను కొమిరెడ్డి రామ్ దగ్గరికి వెళ్ళిపోతా, ఆయన చనిపోయిన ఆధార్కి వెళ్ళిపోతా, మా నిజామాబాద్కి వచ్చి, మన నిజామాబాద్కి వచ్చి కూడా ఇది లాస్ట్ చివరి ఎలక్షన్ నాకు, మళ్ళీ బతుకుంటారో లేదని మాట్లాడడం. కుటుంబ సభ్యులు మొత్తం కూడా భావోద్వేగ ప్రసంగాలు చేస్తూ, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఓట్లు దండుకొని పోయే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరం కూడా. నేను మనవి చేస్తున్నా, జీవన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను నేను ఏంటంటే, ఎప్పుడైనా మీ జీవితంలో, రాజకీయ జీవితంలో మీరు మీ కుటుంబ సభ్యులు తప్ప ఏ ఒక్కరినైనా రాజకీయంగా ఎదగనిచ్చారా? జనరల్గా మరి మీరు ఒక ఎమ్మెల్యేని తయారు చేయడం, ఇతరులను బీసీలను లేకపోతే ఎస్సీలను, లేదు మండల ప్రెసిడెంట్ తయారు చేయడము, లేదు జిల్లా పరిషత్ చైర్మన్ తయారు చేయడము, డీసీబీ చైర్మన్ తయారు చేయడము, ఎవరిని కూడా వదిలిపెట్టను. కేవలం నీవు నీ కుటుంబ సభ్యులు తప్ప ఎవరికి పదవులు ఉండద్దు. అది నీలో ఉన్న ఈర్ష్యాభావం. ఇది ఇవాళ ఈ జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో, పాత కరీంనగర్ జిల్లాలో మరి చనిపోయినటువంటి బొమ్మ వెంకన్న గారిని ఇబ్బంది పెట్టింది మీరు, కొమరెడ్డి రాముడు గారిని ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే వీరిద్దరు కూడా బీసీ వర్గం చెందిన వాళ్ళు. అదేవిధంగా ప్యాట రమేష్ యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ ఉండే, ఆయన్ని ఇబ్బంది పెట్టాను. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా తొక్కి పడేసి రాజకీయంగా నువ్వు నీ కుటుంబ సభ్యులు తప్ప ఎవరిని జిల్లాలో ఎదుర్కొకుండా చేసిన వ్యక్తివి జీవన్ రెడ్డి నువ్వు. ఇవాళ నేను మనవి చేస్తున్నాను, మీ ఇంట్లో ఎంతమంది పదవులు వచ్చినాయి మీ ఇంట్లో? ఇవాళ మీరు సమితి ప్రెసిడెంట్, 6 సార్లు ఎమ్మెల్యే, ప్లస్ సిట్టింగ్ ఎమ్మెల్సీను, మీ బ్రదర్ కౌన్సిలర్, మీ అమ్మ మీ తమ్ముడు అన్న కౌన్సిలర్, మీ అన్న తమ్ముడు వైఫ్ మున్సిపల్ చైర్మన్, ఇంకో బ్రదర్ ఏమో ఎక్స్ఎంపీపీ, ఎంపీపీ చేసిన, ఇంకో బ్రదర్ ఏమో జడ్పీటీసీ, విలేజ్లో సర్పంచ్. ఇన్ని పదవులు మీ కుటుంబానికి ఇచ్చి, ఇన్ని పదవుల్లో మీ కుటుంబం అనుభవించి ఇతర కులాల వాళ్ళందరూ తొక్కిపెట్టిన రాజకీయ చరిత్ర నీది, నీ కుటుంబానికి. ఇవాళ ప్రజల ముందు నటిస్తూ, మొసలి కన్నీరు గారుస్తూ, ప్రజల యొక్క ఓట్లను భావోద్వేగంగా వాళ్ళతో బ్లాక్మెయిల్ చేస్తూ ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఎక్కడికి వెళ్ళినా 2004 నుంచి, 2014 నుంచి నేను వింటున్నాను. నేను 2014 నుంచి తమరు ఇదే పాట పాడుతున్నారు మీరు. 2014 అంటే దాదాపు 2024, గత 10 ఏళ్ళ నుంచి ఇదే చివరి ఎలక్షన్, ఇదే చివరి ఎలక్షన్ అనుకుంటా 2-3 సార్లు మరి ప్రజలను బ్లాక్మెయిల్ చేస్తూ పోటీ ఉన్నా ప్రజలను గ్రహించిండు పచ్చి స్వార్థపరుడు అని, రాజకీయ పిచ్చి ఉన్న వ్యక్తి అని ఉద్దేశంతో నిన్ను ఒకసారి రెండుసార్లు చిత్కరించింది నిన్ను. ఇంకా అదే పాట పాడుతున్నాను. రాజకీయ నాయకుడైన వాడు ఒక హీరోలాగా ఉండాలా, ధైర్యంగా కొట్లాడాలా, గతంలో చేసిన పని చెప్పుకోవాలా, గతంలో నువ్వు ఎవరైనా ఎంకరేజ్ చేసినా వాళ్ళ పేరు చెప్పుకోవాలి. నువ్వు అదేమి చెప్పకుండా నీ కుటుంబ సభ్యులకి పదవులు ఇచ్చి ఇతరులకి ఎవరికి పదవి ఇవ్వకుండా రాకుండా తొక్కేసినటువంటి ఘనత నీ కుటుంబానికి నీది. ఇన్ని అరాచకాలు చేసి మన మా దగ్గర ఒక ఎమ్మెల్యే అంటుండట, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, పేరు చెప్పదలుచుకున్నాను నేను. కార్యకర్తలు చెప్తున్నాడు ఆయన, అరే బాబు నాకు సంబంధం లేదు, మరియు వాడేమో చేస్తే చేయని పని, లేకపోతే ఆ తమ్ముడు రౌడీ, ఆ తమ్ముడు రౌడీ, మీ ఇష్టం రా అని చెప్పినాడు. అంటే తమ్ముళ్ళు రౌడీలు, మీరు ఎంకరేజ్ చేస్తారు వాళ్ళను. ఇలాంటి రాజకీయాలు వద్దా?